హాయ్ అండి, నేను మీ Ramana. Welcome to my channel. ఈరోజు నేను 26 బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నా అండి. ఆది జాకెటు కాజాల పట్టి దగ్గర వదిలేసి నడుము భాగం కొలుచుకోవాలండి. 26 ఉంది. ఇప్పుడు వీపు పొడవు కొలుచుకుందాము. షోల్డర్ దగ్గర నుండి కింద భాగం వరకు 14.5 ఇంచులు ఉందండి. ఇందాక నడుము భాగం కొలుచుకున్నాం కదా 26, దాన్ని సగం టేప్ మడత పెట్టుకొని చూస్తే 13 ఇంచులు. 4 భాగాలు చేయాలండి 26ని. 13 ఇంచులు, 13 ఇంచుల్లో సగం 6.5 ఇంచులు. ఈ 6.5 ఇంచులకి మనం వెనకాల వీపు భాగాన టక్స్ వేసుకోవాలి కాబట్టి దానికి ఇంకొక ఇంచ కలిపి 7.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం 1.5 ఇంచు యాడ్ చేసుకుందాం. జాకెట్ పొడవు వచ్చేసి 14.5 ఉంది కాబట్టి దానికి ఇంకొక ఇంచు యాడ్ చేసి 15.5 పెట్టుకుందాం. ఇవి ఖర్చు కోసం అండి. పైన 6 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాం, కింద కూడా మరో ఇంకో 6 ఇంచు దగ్గర మార్క్ చేసుకుందాం. సేమ్ అలాగే ఇక్కడ 6.5 ప్లస్ 1.5 9 ఇంచులకి మళ్ళీ ఇటువైపు కూడా పెట్టేసుకొని అరించ్ కూడా కలిపి 2 లైన్స్ గీసుకుందామండి. అవి ఖర్చు కోసం. ఇప్పుడు కింద మార్క్స్ని పైన మార్క్స్ కలిపి అవి ఖర్చు కోసం 1.5 ఇంచా. ఇప్పుడు కింద మార్క్స్ని పైన మార్క్స్ని లైన్లు గీసుకుందాం స్కేల్ తోటి. ఇప్పుడు మనం మార్క్స్ పెట్టుకుంది 6.5 అసలైతే 1 ఇంచు టక్స్ కోసం పెట్టుకున్నామండి. ఇంకో 1.5 ఇంచు ఖర్చు కోసం పెట్టుకున్నాం. ఇప్పుడు జాకెట్లోని ఆది జాకెట్ పెట్టుకొని 2 టక్స్ దగ్గర మధ్యలోకి మడత పెట్టేసి వీపు పొడవు అంటే మనం మెడ కట్ చేయాలి కదండి, వీపు పొడవు కొలుచుకోవాలి. టేప్ తీసుకొని 5.2 ఇంచెస్ ఉందండి. ఈ 5.2 ఇంచెస్ మనం ఏదైతే అరించు వదిలేసామో అక్కడి నుంచి పైకి పెట్టుకోవాలి.
5.2 ఇంచెస్ పెట్టుకొని పైన ఇంకొక 2 పాయింట్స్ పైకి పెట్టుకోవాలండి. అంటే ఒక అర ఇంచ్ అనుకోండి. ఇప్పుడు షోల్డరు నెక్ కలిపి 5 ఇంచులు పెడుతున్నా అండి. మెడ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు, కింద మాత్రం 2.5 ఇంచులు పెడుతున్నా అండి. దీన్ని ఇప్పుడు లైన్ చేసుకోవాలి. ఒక్క అర ఇంచు మాత్రమే లైన్ గీసుకేసుకొని రౌండ్ నెక్ పెడుతున్నా. మనం ఏదైతే పైన షోల్డర్కి నెక్కి 5 ఇంచెస్ పెట్టుకున్నామో అది చంక కట్ చేయడం కోసం పెడుతున్నా అండి, సమానంగా ఉండటం కోసం. ఇది చిన్న జాకెటు, 30+ ఉండేవి పెద్ద జాకెట్స్ అండి. చంక పొడవు వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. కరువు స్కేల్తో సన్నగా ఉండే వాళ్ళకి 1.5 ఇంచ పెట్టుకోవాలండి పొడవు. ఇప్పుడు కట్ చేసుకుందాం లైన్స్ మీద. నేను ఇక్కడ ఒకటే కొలతతో 2 జాకెట్స్ ఉన్నాయి కాబట్టి ఒకేసారి కట్ చేసుకుంటున్నా. మనం ఏదైతే డ్రా గీసుకు దాని మీదే కట్ చేసుకోవాలి. మీరు మాత్రం క్లాత్ జరుపుకోవద్దండి, నేను జరుపుతున్నా. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు చేతులు కట్ చేసుకుందామండి. ఇలా 4 భాగాలుగా మడత పెట్టేసుకొని మీకు అర్థం అవడం కోసం ఓపెన్ పార్ట్స్ నాకు వెళ్ళి పెట్టుకున్నా. చెయ్యి పొడవు వచ్చేసి 6.5 ఇంచులు. ఇప్పుడు మనం సేమ్ అలానే 6.5 ఇంచులు పెట్టేసుకొని చంక ఎప్పుడైనా మెడ పొడవు కన్నా చెయ్యి పొడవు కన్నా చంక పొడవు 3 ఇంచులు తక్కువ ఉండాలండి. 3 ఇంచులు తక్కువ పాయింట్ పెట్టేసుకొని ఇక్కడ 1 ఇంచు డ్రా తీసుకోవాలి. ఇప్పుడు కింద లూజు 5 ఇంచులు, 5 ఇంచులు పెట్టేసుకొని ఖర్చు కోసం మళ్ళీ ఇంకొక 1.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మళ్ళీ ఆది బ్లౌజ్ పని లేదండి. మనం ఏదైతే ఇందాకల చంక కట్ చేసామో వెనకాల భాగం అది కొలిచేసుకొని కట్ చేసేసుకోవచ్చు. 7.5 ఇంచులు. మళ్ళీ ఖర్చు కోసం 1.5 ఇంచు పెట్టేసుకొని మార్క్ వేసుకుందాం. ఈ 1 ఇంచు దగ్గర పెట్టినప్పుడు మాత్రం సమానంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందు భాగం మనం ఎక్కడి నుంచి అయితే ఖర్చు పెట్టామో మధ్యలోకి టక్ పెట్టుకొని ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచు పెట్టిన దగ్గర వరకు అట్లా మడత పెట్టేసుకొని హాఫ్ ఇంచు పాయింట్ పెట్టేసుకొని అలా క్రాస్ తీసేసుకోవాలండి. ఫస్ట్లో ఒక మార్క్ పెట్టాము 1 ఇంచు దగ్గరికి, అక్కడ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి క్రాసు. ఇప్పుడు మనం గుర్తు కోసం అని చెప్పి అక్కడ ఒక టక్ పెట్టుకుందాము, ముందు భాగాలకు మాత్రమే రావాలి కాబట్టి. ఇప్పుడు ముందు భాగం కట్ చేసుకుందాం. చీలికలు మన వైపు వచ్చేలా పెట్టుకొని వెనకాల భాగం ఏదైతే కట్ చేసామో సేమ్ అలాగనే డ్రా చేసుకోవాలండి. ముందు భాగం వైపు స్కేల్ తీసుకొని వెనకాల భాగం ఏదైతే పెట్టామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. డ్రా తీసుకొని మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి. అలా గీసేసుకున్న తర్వాత తీసేసి ఇది ముందు భాగంలో చంకలో ముడతలు రాకుండా కొంచెం కింద ఒక హాఫ్ ఇంచ్ కింద క్రాస్ తీసుకోవాలి. జాకెట్ ఏదైనా సరే మెడ పొడవు వచ్చేసి మాత్రం ఆది బ్లౌజ్తో పని లేకుండా 6 ఇంచులు పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఏదైతే మనం డ్రా చేసుకున్నామో కింద భాగాన 2 ఇంచులు పెట్టుకోవాలండి. రెండు పక్కల 2 ఇంచెస్ పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్ లైన్ గీసుకోవాలి.
మనకి ఇక్కడ ఆది బ్లౌజ్తో పని లేదండి. ఇప్పుడు మనం ఏదైతే 2 ఇంచుల పైన మార్క్ చేసుకున్నామో అక్కడ ఇంకొక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు షేప్ కోసం 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కు, 1.5 ఇంచుల దగ్గర ఇంకొక మార్కు, 1.5 ఇంచుల దగ్గర ఇంకొక మార్కు పెట్టేసుకొని ఇటు చివర 1 మార్క్ పెట్టేసుకొని చంకలో నుంచి కిందకి క్రాస్గా లైన్ అలా లైన్ గీసుకోవాలండి. ఇటు చివర ఒక హాఫ్ ఇంచ్ ఇంకొక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న మార్క్స్ అన్నిటిని లైన్గా గీసుకోవాలండి. ఇలా మార్క్స్ మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఈ మార్క్స్ మీద కట్ చేసేసుకుందాం. నేను క్లాత్ని జరుపుతున్నా అండి వీడియోలో, మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అలా కట్ చేసుకోవద్దు. ఈ కింద మార్క్ మాత్రం మనం క్రాస్ కోసం గీసుకుంది. ఇటువైపు ఇంకొక హాఫ్ ఇంచు ఉక్షుల పట్టీ దగ్గర కాజాల పట్టీ దగ్గర లూజుగా రాకుండా ఉండడం కోసం, గ్యాప్ రాకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచు అవతల వైపు కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్లు మెడ జారకుండా ఉండడం కోసం ఒక్క హాఫ్ ఇంచు షోల్డర్ వైపు, ఇంకొక హాఫ్ ఇంచు ముందు నెక్ వైపు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే షోల్డర్లు మెడ జారకుండా ఉంటుంది. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకోవాలి. ఇది కూడా ఆది బ్లౌజ్ అవసరం లేదండి. మనం ఏదైతే వెనకాల వీపు భాగం కట్ చేసామో అది కొలిచేసుకొని ఉక్షుల పట్టి వైపు 3.5 ఇంచులు పెట్టుకొని ఇటువైపు 3 ఇంచులు పెట్టుకొని మధ్యలో 3.5 ఇంచుల దగ్గర పొడవు 2.5 ఇంచులకి పెట్టుకోవాలండి. ఈ మార్క్స్ మీదే కట్ చేసుకోవాలి.
3.5 ఇంచులు పెట్టుకున్న వైపు ఉక్షుల పట్టీలు, కాజాల పట్టీలకి జాయిన్ చేసుకోవాలి. ఇవేమో వెనకాల వీపు చేతి పని కోసం. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ కంటే ఒక 6 ఇంచు ఎక్కువ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. జాయిన్ చేసేటప్పుడు తేడా ఏమన్నా ఉంటే ఒక 6 ఇంచు అట్లా ఎక్కువగా కట్ చేసుకోవాలండి. ఇది క్రాస్ జాకెట్ అయితే క్రాస్ పెట్టుకోండి, మామూలు జాకెట్ అయితే క్రాస్ లేకుండా పెట్టేసుకోండి. ముందు భాగమైనా వెనక భాగమైనా ఏదైనా లైనింగ్ కంటే main piece half inch extra వచ్చేలా కట్ చేసుకోవాలి. ముందు భాగం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, మిగతా భాగాలన్నీ అలానే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు షేప్ పట్టీలు. Thanks for watching అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.